హాయ్ అండి, welcome to Siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, కట్ వర్క్ డిజైన్ అండి, ఎంత బాగుందో. ఫినిషింగ్ అన్నది చాలా బాగా వచ్చింది, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. దీనికి థ్రెడ్ ఎలా వేసాను అన్నది ఈ వీడియోలో చూద్దాం. చూడండి, నేను జస్ట్ థ్రెడ్ అన్నది అలా పట్టుకుని స్టిచ్ వేసేటట్టు పెట్టానండి. కార్నర్స్ దగ్గర మనం మళ్ళీ మిషన్ అన్నది మనం ఆఫ్ చేసి కాసేపు ఆఫ్ చేసి మళ్ళీ మనం అన్నది మనం చూడండి, బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కార్నర్స్ దగ్గర సూదిని కిందకుంచి మనం ఎలా స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇది కార్నర్ దగ్గరకు వచ్చినప్పుడు మనం మిషన్ అన్నది ఒక్క నిమిషం ఆపి దీన్ని అన్నది తాడునన్నది మళ్ళీ జరిపితే కనుక ఫినిషింగ్ అన్నది మనకి చాలా నీట్గా చాలా బాగా వస్తుంది. నేను ఫస్ట్ అయితే చాలా భయపడ్డానండి, ఎలా వస్తుందంటావు, సూది ఏమైనా బ్రేక్ అవుద్దంటావా ఏంటి అలాగని. అలాంటిది ఏం లేకుండా చాలా నీట్గా చాలా బాగా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి ఇలా వేసినందుకైతే. మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అది స్ట్రైట్ లైన్తో వేసాను, స్ట్రైట్ వచ్చేది. ఇది కట్ వర్క్ అన్నది పైపింగ్ థ్రెడ్ అన్నది యూస్ చేశాను. ఇదైతే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్ స్టిచ్ చేశాక బాగా నీట్గా ఫినిషింగ్ బాగా అనిపిస్తుంది. వేయని దానికి వేసిన దానికి అన్నది స్టిచ్చింగ్ కూడా మనకి చాలా ఈజీగా పైపింగ్ వేసుకుంటే మనకి ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా అన్నది ఉన్నది. ఈ తాడు యూస్ చేసి కుడితే కనుక మనకి కుట్టడం కూడా చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా అన్నది వేస్తుందో మిషన్ అన్నది. థ్రెడ్ పైపింగు చాలా బాగుందండి, చాలా ఈజీగా. జస్ట్ మనం కొంచెం స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం మనం సూది దగ్గరికి వచ్చేస్తుందేమో అని భయం ఉంటుంది. అలా అప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా జస్ట్ మనం తాడన్నది పెట్టేస్తే ఆటోమేటిక్గా మిషనే వర్క్ చేసేస్తుందండి. మనం జరపడంలో కొంచెం జరుపుతూ ఉండాలి, అలా అయితే సరిపోద్దండి. చూడండి ఎంత నీట్గా చేస్తుందో వర్క్ అన్నది, చాలా చాలా అంటే చాలా బాగుంది. నేను జే సిల్వర్ జరీతో అన్నది ఈ పైపింగ్ అన్నది ఇచ్చానండి. కట్ వర్క్ అయితే ఇలా చేసుకుంటే కనుక మనకి బ్లౌజ్ అన్నది చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కస్టమర్ కూడా బాగా అట్రాక్ట్ అవుతారు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ వేసింది, ఫినిషింగ్ ఎంత బాగా కనిపిస్తుంది అన్నది. మన కట్ వర్క్ నేను హ్యాండ్స్కి అన్నది వేయలేదు అసలు, చూద్దాం అలా అని వేయలేనిది ఎంబోజింగ్గా కనిపించట్లేదు, వేసింది అయితే చాలా ఎంబోజింగ్గా కనిపిస్తుంది. డిఫరెన్స్ అన్నది మీకే తెలుస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.